పోయిన జన్మలో ఆమె అంబ అనే ఒక క్షత్రియ వంశపు స్త్రీ, అంటే కాశీరాజు కుమార్తె. కాశీరాజుకు ముగ్గురు కుమార్తెలు, అంబ, అంబిక, అంబాలిక. ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు మనము పదకొండవ శ్లోకము మొదటి అధ్యాయము నేర్చుకుంటూ ఉన్నాము. మీరు భగవద్గీత పుస్తకము తీసుకొని ఈ పదకొండవ శ్లోకాన్ని చూస్తూ నాతో పాటుగా చదవండి. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఇది శ్లోకం. ఇప్పుడు ఆ శ్లోకము అర్థము విందాం. అయనేషు చ సర్వేషు అనగా, సర్వేషు అంటే అంతటా, అన్ని వైపులా, అయనేషు చ అన్ని వైపుల నుండి అంటే ఏదైతే యుద్ధ రంగమునందు భీష్మ పితామహుడు ఉన్నాడో తనకి అన్ని వైపుల నుండి అని అర్థం. యథాభాగమవస్థితాః, యథాభాగం అవస్థితాః, మీరు ఏ ఏ ప్రదేశములు యందు అంటే అప్పటికే వ్యూహము రచించబడి ఉన్నది కాబట్టి మీరంతా రక్షకులందరూ సైనికులందరూ ఏ ఏ భాగమునందు ఉన్నారో ఆ భాగము వద్దనే ఉండి భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. సర్వ ఏవ హి భవంతః మీరందరూ భీష్మమేవాభిరక్షంతు ఆ భీష్మ పితామహుని కాపలాగా ఉండాలి, ప్రొటెక్షన్గా ఉండాలి, రక్షిస్తూ ఉండాలి అని ఇక్కడ అర్థము. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి అని ఎవరన్నారు? దుర్యోధనుడంటూ ఉన్నాడు. ఎవరితో? అక్కడ ఉన్న సైన్యముతో. ఎవరిని రక్షించాలి? భీష్మ పితామహుని రక్షించాలి. భీష్మ పితామహుడు ఎవరు? అక్కడ పా సారీ అక్కడ కౌరవుల యొక్క సర్వసేనాధ్యక్షుడు, పాండవుల యొక్క సర్వసేనాధ్యక్షుడు యుద్ధరంగమునందు ఎవరు? భీముడు. కౌరవుల యొక్క సేనాధ్యక్షుడు భీష్ముడు. భీష్ముడిని రక్షిస్తూ ఉండాలి అని దుర్యోధనుడు అంటూ ఉన్నాడు. దుర్యోధనుడు భీష్ముడిని ఎందుకు రక్షించమంటూ ఉన్నాడు? ఆయన ఆయనని భీష్మ పితామహుని రక్షించడం ఏమిటి? ఆయనని అడ్డుకునేవాడు, తన ముందు నిలుచుని యుద్ధం చేసేవాడు పాండవుల సైన్యములో కానీ కౌరవ సైన్యములో కానీ లేడు. అయినా దుర్యోధనుడు తనని రక్షించమని ఎందుకు చెబుతున్నాడు? ఎప్పుడైనా యుద్ధము జరుగుతున్నప్పుడు మెయిన్ లీడ్ రోల్ ఎవరికి ఉంటుందో వాళ్ళనే ముందు చంపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు విరోధులు. రాజును కానీ సర్వసైన్యాధ్యక్షుడు కానీ ముందుగా చనిపోతే ఆ సైన్యమంతా కూడా ప్రొటెక్షన్ లేకుండా పోతుంది. వారికి ఆర్డర్ చేసే వాళ్ళు ఉండరు. ఎప్పుడైతే అలాంటి సైన్యం ఉంటుందో దానిని గెలవడం ఈజీ అయిపోతుంది. అందువల్ల ఇక్కడ దుర్యోధనుడు మొదటగా సైన్ సర్వసైన్యాధ్యక్షుణ్ణి రక్షించమని చెబుతూ ఉన్నాడు.
సర్వసైన్యాధ్యక్షుడి భీష్ముడు తను గాని బ్రతికి ఉంటే పాండవులని అవలీలగా జయించవచ్చు అని కూడా ఆయన అభిప్రాయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే, భీష్ముణ్ణి చంపే మొనగాడు ఎవ్వరూ లేరు. తనకి తన తండ్రి గారిచ్చిన వరము కూడా ఉన్నది. తనంతట తానుగా మరణించాలని అనుకుంటే తప్ప ఆయనకి మరణం లేదు. ఇది కూడా అయినా సరే రక్షించమంటూ ఉన్నాడు. కారణం, ఇక్కడ శిఖండి అని ఒక నామం ఉన్నది. ఆ శిఖండి అనేవాడు ఎవడు? శిఖండితో నేను యుద్ధము చెయ్యనని భీష్ముడు అని ఉన్నాడు. శిఖండి తన పోయిన జన్మలో ఆమె అంబా అనే ఒక క్షత్రియ వంశపు స్త్రీ, అంటే కాశీరాజు కుమార్తె. కాశీరాజుకు ముగ్గురు కుమార్తెలు, అంబ, అంబిక, అంబాలిక. ఈ అంబ, అంబిక, అంబాలికను స్వయంవరములో భీష్ముడు నెగ్గి తన తమ్ముడైన విచిత్రవీర్యునకు పెండ్లి చెయ్యాలనుకుంటాడు. వాళ్ళని నెగ్గి తీసుకొస్తూ ఉంటే ఈ అంబ అను నామే నేను శల్వ మహారాజును ఇష్టపడుతూ ఉన్నాను, తనని పెళ్లి చేసుకోవాలి, నన్ను విడిచిపెట్టండి అంటుంది. ఆ మాట విన్న భీష్ముడు సరే వెళ్ళు అని చెప్పి ఆమెని విడిచిపెడతాడు. అంబిక అంబాలికలతో విచిత్ర వీర్యునికిచ్చి పెళ్లి చేస్తాడు. కానీ అంబ అంబ శల్వ మహారాజు దగ్గరికి వెళ్తే ఆయన, నువ్వు ఒకరు గెలుచుకున్న దానివి, నేను నిన్ను పెళ్లి చేసుకోలేనని అంటాడు. ఇక తప్పేది లేక ఆమె భీష్ముని దగ్గరికి వచ్చి, నువ్వే నన్ను గెలుచుకొచ్చావు కాబట్టి నన్ను పెళ్లి చేసుకోవాలని అడుగుతుంది. భీష్ముడు, అమ్మా, నేను మా తండ్రి గారికి మాట ఇచ్చి ఉన్నాను, నేను పెళ్లి చేసుకోలేను అని అంటాడు. ఈమె తను ప్రేమించిన వాడిని కాదని, తను నెగ్గుకొచ్చిన వాడిని కాదని ఆత్మత్యాగం చేసుకుంటుంది. ఆత్మత్యాగం చేసుకుంటున్నప్పుడు నేను మళ్ళీ జన్మలో పురుషుడిగా పుట్టి నిన్ను హతమారుస్తాను అని భీష్ముడితో అంటూ ఉంది. జన్మ త్యాగం చేసిన తర్వాత ద్రుపద మహారాజుకి యాగం చేస్తున్నప్పుడు ద్రౌపది దృష్టమ్యునుడితో సహా ఈమె కూడా పుడుతుంది. కాకపోతే స్త్రీగా పుడుతుంది. అంతకుముందు ప్రతిజ్ఞ చేసిన స్వయంవరం యొక్క దండని తీసుకుని మెడలో వేసుకుంటుంది. ఈమె ఘోర తపస్సు చేస్తుంది. స్త్రీగా పుట్టింది. భీష్ముడితో యుద్ధం చేయడానికి, అంటే భీష్ముడు స్త్రీపై నేను స్త్రీతో యుద్ధం చెయ్యనని ప్రతిజ్ఞ చేసి ఉంటాడు. అప్పుడు ఈ అంబ మీన్స్ శిఖండి ఘోరమైన తపస్సు చేస్తుంది. తపస్సు చేసి శివుని మెప్పించి పురుషుడిగా మారుతుంది. అప్పుడు యుద్ధంలో భీష్ముడితో యుద్ధం చేయడానికి పాండవుల పక్షాన యుద్ధానికి వస్తుంది. ఈ విషయము భీష్ముడికి తెలుసు. ఈమె అంబ మరియు పుట్టినప్పుడు కూడా మరలా స్త్రీగానే పుట్టింది. స్త్రీగా పుట్టినామె పురుషుడిగా మారింది. ఆమె స్త్రీగా పుట్టింది, నేను స్త్రీలపై యుద్ధం చెయ్యనని చెప్పి ఉన్నాను కాబట్టి ఆమె పురుషుడిగా మారినా నేను యుద్ధము చెయ్యను అని ఈయన ప్రతిజ్ఞ. ఆ శిఖండి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ భీష్ముని చంపుతానని ఆమె ప్రతిజ్ఞ. ఈ విధముగా ఎక్కడ శిఖండి భీష్ముడికి ఎదుట పడితే ఈయన అస్త్ర సన్యాసము చేస్తాడో అని దుర్యోధనుడి భయము. అందువల్ల ఇక్కడ ఆ అపాయమున్నది కావున దుర్యోధనుడు సర్వసైన్యాధ్యక్షుడైన భీష్మ పితామహుని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండాలి అని తన సైన్యానికి తెలియజేస్తున్నాడు. ఇది ఈ శ్లోకములో ఉన్న అంతరార్థం. మరొక్కసారి ఈ శ్లోకాన్ని చదువుకుందాం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి.
మీరందరూ మీ మీ స్థానములో నిలిచి అన్ని వైపుల నుండి ప్రతి ఒక్కరూ భీష్ముని రక్షించుచుండు అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు మీరు ఈ శ్లోకాన్ని చదవచ్చు, దాని అర్థం కూడా తెలిసింది, దాని తాత్పర్యము తెలిసింది, దీని అంతరార్థము కూడా తెలిసింది. దుర్యోధనుడు ఎందుకు ఇక్కడ ఈ శ్లోకాన్ని చెప్పాడు అనేది కూడా మనకు అర్థమైంది. అందరూ భగవద్గీతలో ప్రతి శ్లోకాన్ని నేర్చుకొని ఆయురారోగ్యాలు, ఆనంద ఐశ్వర్యాలు, విజయము, సంతోషము పొందాలని కోరుకుంటూ ధన్యవాద్. జై శ్రీకృష్ణ. ఓం.